హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. ఇది కొబ్బరి చెట్టు. మేము ఇంట్లో ఉన్న కొబ్బరి చెట్టుకి మొలకెత్తడం వల్ల దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. పెట్టి కూడా 2 ఇయర్స్ అవుతుంది. ఈ చెట్టు అసలు మేము అంతమందికి ఏం లేకుంటుండే. ఇది 4 గుంటల ప్లేస్ అండి. దీని చుట్టూ ఇలా గోడ తిప్పాము. ఇందులో ఒక 20 డేస్ అవుతుంది బీర గింజలు పెట్టి. ఇదిగోండి చెట్లు. వాటర్ బాగున్న కాడ అదిగోండి ఇలా తీగ బారింది. సేమ్ వేలో 20 డేస్ అవుతుందండి. ఇది దోస తీగ, ఇది కూడా 20 డేస్ అవుతుంది. మనం వాటర్ అనేవి బాగా పారిన కాడ మంచిగా చెట్టు అనేది మొలకెత్తడం జరిగింది. అలాగే తీగ బారడం కూడా జరిగింది. మనం వాటర్ తక్కువ పెట్టడం వల్ల చెట్లు కొన్ని కొద్ది కొద్దిగానే ఉండేసాయి. ఇది కూడా దోస తీగేనండి. ఎక్కువ చెట్లు 7 డేస్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో చేశాను. మీరు కూడా ఇంట్లో ఎక్కడైనా ప్లేస్ ఉన్నట్లయితే ఇట్లాంటి చెట్లని కాపించుకోవచ్చండి. Thanks for watching my channel. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.